హలో అండి, మన తోటలోని అలా వేరుశనగకాయలు తీసామండి. తీసి దీన్ని మనము ఎలా చేసుకున్నామో చూద్దాం రండి. వెదర్ అయితే ఎంత బాగుందో అండి. అసలు ఆ గాలి చూడండి, అది గాలి ఎలా, ఆ చెట్లు ఎలా ఊగుతున్నాయో, మంచిగా ప్లజెంట్గా ఉంది. ఈ కట్టెలు మంట ఎక్కువైన తర్వాత కడాయి పెట్టుకొని మన తోటలో పండిన పల్లీలండి ఇవి. వీటిని మనము 2 టైప్స్గా చేసుకుందాము. ఒకటేమో ఫ్రై చేసుకుందాం కట్టెల పొయ్యి మీద, ఇంకొకటేమో సాల్టెడ్ పల్లి కుక్కర్లో చేసుకుందాము. వీటిని డివైడ్ చేసుకుందాం మనము. సాల్టెడ్ పల్లీలు అయితే మా చిన్నోనికి చాలా ఇష్టము, అందుకనే అలా రెండుగా డివైడ్ చేసి చేస్తున్నాను. ఇది వేడెక్కిందండి, దీంట్లో వేసుకొని ఇంకా వేపుకుందాము. మన తోటలో కొన్నే వచ్చినాయండి. మనది చిన్న మిద్దె తోట కాబట్టి దాంట్లో వచ్చినవే ఇలా చేస్తున్నాను. మనది ఎంత ప్లేస్ అండి, కొంచెం ప్లేసే, మనదేం ఎకరాలు కాదు కదా, అందుకని కొన్నే వచ్చినాయి. ఆ కొన్నిట్లోనే ఇలా తీసుకొని చేసుకుంటే ఎంత తృప్తిగా ఉంటుందో అసలు. ఆ గాలి అయితే అసలు మంచి ఒక దిక్కు చల్లని గాలి వస్తూ ఉంది.
ఇవి ఫస్ట్ మనము కడిగేసుకుందాము. మట్టిలో ఉంటాయి కదండి, మట్టిలో నుండి ఎంత మంచి వ్యూ ఉంటుంది చూడండి. ఆ మందారాలు ఒక్క నిమిషం, ఎంత బాగుంటాయో, ఎంత సైజ్ చూడండి, అవి ఎంత పెద్ద పెద్ద వచ్చినాయో. మ్యాక్సిమము అవి ప్రతి వీడియోలో కవర్ అయ్యేటట్టు చూస్తున్నానండి. ఎందుకంటే అవి ఎందుకో నాకు అట్లా మంచిగా అనిపిస్తాయి. ఇదిగోండి, ఇవి కడిగేసుకున్నాం కదా నీట్గా. వీటిని మనము కుక్కర్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఎంత నిబ్బరంగా వచ్చినాయో. దీంట్లో మనము ఒక కొన్ని వాటర్ వేస్తాం. మా బాబుకైతే ఎంత ఇష్టమో సాల్టెడ్ పీనట్స్ అంటే. కొంచెం ఉప్పు వేసుకుందాం, సాల్ట్. దీన్ని ఇలా వంట చేసుకుంటా అటు సైడ్ చూస్తే ఆహా, వంట చేసినట్టే అనిపించదు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకేం కావాలండి జీవితానికి అసలు. చూడండి ఎంత మంచి ఇది. మధ్యలో మధ్యలో అదిగోండి అక్కడ బర్డ్ వచ్చింది, అదిగోండి అక్కడ కనిపిస్తుందా మీకు? బర్డ్స్ తిరుగుతూ ఉంటాయి మనకు కార్నర్లో ఉంది చూడండి. ఇంకా అదిగోండి మనం కొత్తగా ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను రండి. అదిగోండి మనము కొత్తగా అరటి చెట్లు పెట్టుకున్నాము, చింత చెట్టు పెట్టుకున్నాము నిన్న. అసలు నా కోరిక ఏంది అని అంటే ప్రతి ఒక్క చెట్టు ఉండాలండి, ప్రతి ఒక్క చెట్టు మధుస్ మ్యాడ్ గార్డెన్లో ఉండాలి. ఇంకా మీకు ఏవైతే ఇష్టమో అవి చెప్పండి, నేను అవి పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు మెయిన్ సన్ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము, కానీ సన్ఫ్లవర్ సీడ్స్ దొరకట్లేవు, సాప్లింగ్స్ దొరకట్లేవు నాకు. ఒకవేళ నా వ్యూవర్స్ ఎవరైనా చూస్తే ప్లీజ్ మీ దగ్గర ఉంటే నాకు ఇస్తారా? నాకు చాలా ఇష్టం ఇట్లా, ఎందుకంటే అవి ఎల్లోగా వైబ్రెంట్గా ఉంటాయి కదా. ఇంకా చూడండి నా దగ్గర దాదాపు ఫ్లవర్స్ అన్నీ వైబ్రెంట్ కలర్స్ ఉంటాయి. ఇది కానివ్వండి, ఇంకా ఇక్కడ ఆరెంజ్ కలర్ కానివ్వండి, ఇంకా ఇక్కడ చూడండి పింక్ కలర్ కానివ్వండి, ఇవన్నీ మన ఏమంటారు ఈ పువ్వులన్నీ మన ట్రెడిషనల్కి. ఇది అంటే కాదులేండి, ఇది ట్రెడిషనల్ కాదు, కానీ అదిగోండి అది ఇవన్నీ మన బతుకమ్మలో యూజ్ చేస్తారు అవి. కానీ ఇప్పుడు ఎంత బాగా వస్తున్నాయి చూడండి, వేగుతున్నాయండి. ఇదిగోండి ఇలా కావాలి. ఈ పల్లీలు కూడా ఫస్ట్ టైం మన దగ్గర. అసలు మొన్న ఒక వంట చేసిన అండి, క్రిస్పీ కార్న్, చెమట ఇట్లా పట్టేసినాము. కానీ ఇప్పుడైతే అంటున్నా కదా కట్టెల పొయ్యి ఉంది, అక్కడ చల్లటి గాలి వస్తుంది, అయినా కానీ ఇంత ఇదిగోండి టయర్డ్ అయినట్లేదు, స్వెట్టింగ్ లేదు, ఏం లేదు. ఇక్కడ వంట దగ్గర ఉన్నాం. నాకు తెలిసి సెకండ్ వంటకి అలవాటు అయిపోయినట్టుంది. ఇది థర్డ్ వంట మన కట్టెల పొయ్యి మీద అలవాటు అయినట్టుంది. అందుకని ఏదైనా కానీ సుకుమారంగా ఉంటే సుకుమారంగానే ఉంటాం మనము. కష్టపడితే మనము మంచిగా అలవాటు అయిపోద్ది మనకు. మా బాబు అంటుండు వేంపు వేపు మారుతున్నాయి అని. మొత్తం యాక్షన్లేనండి. అసలు నాటి మంచోడండి మా అబ్బాయి, చాలా మంచోడు. అసలు ఈ టైంలో పిల్లలు ఏం చేస్తారండి, హాలిడేస్లల్లో ఆడుకుంటారు, చెప్పిన మాట వినరు అసలు. కానీ మా వాడు ఎంత ఆటలో నన్ను ఉండని, నాన్న వీడియోస్ చేద్దాం నాన్న అని, సరే మమ్మీ వస్తా అనేసి అని వీడియోస్లో హెల్ప్ చేస్తాడు. Thank you so much Kannayya, నాకు నువ్వు నాకు నువ్వు ఈ వీడియోస్లలో హెల్ప్ చేస్తున్నందుకు thanks చెప్పాలండి ప్రతి ఒక్కరికి.
Welcome mummy.
మనోళ్ళే అనేసి అని ఎప్పుడూ ఇది చేయొద్దు. చూద్దామండి. వేగినాయి, తీసేద్దాం అండి. ఇది అయిపోయింది. మన వేడి వేడి పల్లీలు రెడీ. బాయిల్డ్ అయినాయి లేవో చూద్దాం. ఆహా. సూపర్.
కట్టెల పొయ్యి మీద వేపుకున్న పల్లీలు, స్టవ్ పైన బాయిల్ చేసిన పల్లీలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden.